హలో ఎవ్రీవన్, నేను మీ ముందుకు వచ్చేసినాను pachikobbari chatney ఎలా ప్రిపేర్ చేయాలా అనే దాని ప్రాసెస్ పైన. ఇప్పుడైతే pachikobbari chatney ఎలా చేయాలో తయారు చేసేద్దాం. చూడండి, దానికి కావాల్సింది ఫస్ట్ పచ్చి కొబ్బరి, దాంతోపాటు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అలానే టమోటా, కొంచెం చింతపండు అనేది మనం యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఎందుకంటే టమాటాలోనే కొంచెం ఇది ఉంటుంది కాబట్టి. దాని తర్వాత కడాయిలో ఆయిల్ వేసేసి దాన్ని పచ్చిమిరపకాయలు బాగా వేయించుకోవాలండి. ఇంకా అందులోనే మనం టమాటాలు వేయాల, అలానే వెల్లుల్లిపాయలు, అదే పనిగా కొంచెం చింతపండు అనేది మనం యాడ్ చేసేద్దాము. ఇవన్నీ బాగా మగ్గాలండి. బాగా మగ్గిపోతే దాని తర్వాత పచ్చి కొబ్బరి వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేస్తే బాగా మగ్గైతే పోతుంది. బాగా మగ్గిపోతేనే దీని టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. బాగా కొంచెం టమాటా మెత్తబడే వరకు మగ్గియాలి. దాని తర్వాత మిక్సీ గిన్నెలో తీసేసుకొని కాసంత ఉప్పు వేసేసి మిక్సీ పట్టేస్తే.